Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, స్నేహితులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి నామంలో ప్రశస్తమైన నామంలో శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రభు నామాన్ని కనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలైనటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులు కండి, ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మత్తయి సువార్త 21వ అధ్యాయము 42వ వచనం. యేసు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. తల ఉంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతించే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని అనుదినము నీ కృప చేత, మీ ఆత్మ చేత అనేక మంది నీ బిడ్డలు పాలుభాగం చేసి ఆత్మతో బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. ఇదిగో నీ దాసుని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ దినము కూడా నీ చిత్తానుసారంగా ఈ కార్యక్రమం నడిపించండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుని వాక్యంలో ఇది పాత నిబంధన గ్రంథంలో కూడా మనము చూస్తాం. కీర్తనకారుడు రాసినటువంటి మాటలో నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అనే మాట చూస్తూ ఉంటాం. యూదా సమాజంలో కట్టేవారు అంటే మత నాయకులు యేసుక్రీస్తు ప్రభువును వారు ఏం చేశారంటే త్రోసిపుచ్చారు. ఏమాత్రం కూడా ఆయనను లెక్క చేయలేదు, స్వీకరించడానికి ఇష్టపడలేదు. అయితే క్రీస్తు ప్రభు వారు దేవుని ఆత్మ సంబంధమైన మందిరానికి మూలరాయి అయ్యారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనుషులు త్రోసేశారు, మనుషులు తృణీకరించారు, వద్దనుకున్నారు. కానీ ఆత్మ సంబంధమైన మందిరానికి ప్రథమ రాయి, మూలరాయిగా అయ్యాడు ఆయన. నిరాకరణకు, తిరస్కారానికి గురైనటువంటి క్రీస్తు నూతన ఆలయ నిర్మాణాన్ని మరియు ఏమండి ఆ రూపురేఖలను నిర్దేశించేటువంటి ఆదర్శాలుగా మార్చాడు తండ్రి అయినటువంటి దేవుడు. హల్లెలూయా. ఇది దేవుని మూలంగా జరిగింది. ఇది మనుషుల కన్నులకి ఏంటంట ఆశ్చర్యకరం.
దేవునిలో జరిగేటువంటి ప్రతీది కూడా మనకు ఆశ్చర్యమే. ఆయన వల్ల కలిగినది ఏదైనా సరే ఆశ్చర్యంతో మనము వెలిగిపోవాల్సింది. యేసుక్రీస్తు ప్రభు వారు తన మరణానికి ముందు యెరూషలేము నగరంలో సంచరిస్తూ ఆ జాతిని అంతటిని, ప్రాముఖ్యంగా ఆ మత నాయకులందరినీ కూడా బహిరంగంగానే గద్దించాడు, హెచ్చరించాడు. అనేక ఉపమానాల సహాయంతో నర్మగర్భంగా వారి అపనమ్మకాన్ని, వారి అవిశ్వాసతను, వారి యొక్క కఠినమైన హృదయాన్ని ఆయన తెగ నరికాడు, గద్దించాడు. ఆ రోజుల్లో పిల్లలు మనకు తెలుసు కదండి, అంజూరపు చెట్టును శపించినటువంటి ఆ విధానం కూడా ఈ యొక్క కోవకు చెందినది. యూదులు తమ మెస్సియాను తృణీకరించారు, ఆయనను రాజుగా అంగీకరించడానికి ఇష్టపడరు. ఆయనను అవహేళన చేసి బాధలు పెట్టి సిలువ వేసేశారు. అయితే ఇతర జాతుల వారు అనగా యూదుల కంటే కూడా యూదేతరులు, అంటే యూదులు కాని వారు అనేక మంది ఆయనను అంగీకరించారు. అందుకే ఆ మాట, నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అని. ఏదైతే వద్దు అనుకున్నారో, ఏదైతే తృణీకారం ఉండింది అనుకున్నారో, మాకు అవసరము లేదు అని దేన్నైతే ప్రక్కన పెట్టేశారో ఆ రాయి ఈరోజు ఏమైపోయింది? ఒక ఉన్నతమైనటువంటి స్థితి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అతి త్వరలో యూదుల కంటే యూదేతరులు ఎక్కువ మంది యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించడం జరిగింది. ఇప్పటికి నేటికి ఆ పరిస్థితి ప్రపంచ నలుమూలల కొనసాగుతూనే ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎంతో మంది విసర్జిస్తూ ఉన్నారు, తృణీకరిస్తున్నారు, హేళన చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు. అయినా కూడా దేవుని రాజ్య సువార్త ఎక్కడా కూడా ఆపబడలేదు. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు వారిని అభిషక్తునిగా, ప్రభువుగా, రక్షకునిగా స్వీకరించలేని వారు ఏమండి, ఈ మత్తయి సువార్త 21వ అధ్యాయం 41లో మనం చూస్తాం. కట్టేవారు తీసి పారేసినటువంటి రాయి మూలకు తలరాయి కావడాన్ని గమనిస్తాం. పేతురు తన ప్రసంగంలో చెప్పాడు, అపోస్తలుల కార్యగ్రంథం 4:11 వచనంలో చాలా ఉన్నతంగా ప్రస్తావించాడు. అది చెప్పిన తర్వాత ఆయన అంటాడు, మరి ఎవని వలనను రక్షణ కలగదు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయం దేవుని పిల్లలు గమనించండి, దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. నువ్వు అనుకోవచ్చు, నేను పనికిరాని వాడను, పనికిరాని దాన్ని. మనుషుల చేత నువ్వు తిరస్కరించబడవచ్చు, మనుషుల చేత నువ్వు తృణీకరించబడవచ్చు, మనుషుల చేత నువ్వు హేళన చేయబడవచ్చు, కానీ నీ ఒక ప్రథమ స్థానంలో మూలకు తలరాయిగా దేవుని ఉంచుతున్న విషయాన్ని మర్చిపో. ఇల్లు కట్టడానికి చాలా రాళ్ళు తీసుకొస్తాం, చెక్కు పడేస్తూ ఉంటారు మేస్త్రులు, కానీ ఏదైతే వద్దు మళ్ళీ దాన్ని తీసి కట్టడంలో పెడతాడు. గమనించారు ఎప్పుడైనా మీరు? ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలు గమనిస్తాం. ఒకవేళ నేను ఎవరైనా హేళన చేస్తున్నారేమో, ఆనాడు యూదుల వలె నేటికి అన్ని తరాల్లో కూడా క్రీస్తును విసర్జించేవారు, హేళన చేసేవారు ఎక్కువైపోయారు.
కట్టేవారు లేక ఆ నిషేధించబడినటువంటి ఆ రాయి ఈరోజు నీవు నేనక ఉంటే కనుక దేవుడు అంటున్నాడు, నిన్ను ఒక మూల తలరాయిగా ఉన్నతమైన ఉంచుతాను అంటున్నాడు. నమ్ముతున్నావా? గట్టిగా స్తోత్రం చెప్పు. హల్లెలూయా. కనుక ఎవరు నిన్ను హేళన చేస్తున్నారని, ఎవరు నిన్ను అపహాసం చేస్తున్నారని, ఎవరు నిన్ను ఏడిపిస్తున్నారని, ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదని నాకు దిగులు నువ్వు ఉన్నదేమో, భయపడొద్దు. నిన్ను మూలరాయిగా అభిషేకించబోతున్నాడు ఆయన. నిన్ను ఉన్నతమైన తలరాయిగా ఆయన ఆ ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు. ఈరోజు నీ వాగ్దానం అదే. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ఉంటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులు, స్నేహితులు, విశ్వాసులు, సేవకులు, ప్రతి ఒక్కరు కూడా, సేవకుడైనా సరే, ఏమంటే ఒకవేళ సంఘములు ఎవరైనా మనలను తృణీకరించడం విభాగం ఆ పద్ధతిలో ఉందేమో, ఆ విధానం ఉందేమో, దిగులు పడకు. దేవుడు నిన్ను ఒక ఉన్నత స్థానం ఇస్తాడు. హల్లెలూయా. కనుక ఉదయకాల సమయంలో ఎవ్వరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, నిరాశ చెందాల్సిన అవసరం లేదు. నిషేధించబడిన వ్యక్తులను మూలరాయిగా, మూల వ్యక్తులుగా నిలబెట్టబోతున్నాడు ఆయన సంఘ అభివృద్ధి కొరకు, రాజ్య సువార్త కొరకు. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపన్నుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలిభాగస్తులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన, వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన, రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్యశాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్యశాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది వేస్తున్నాము, వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి, సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తలబిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రహం దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్న ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.